హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ ఏం చేస్తున్నారు? మేమేదో టూర్కి వెళ్ళాము అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఇది టూర్ కాదండోయ్, హాస్టల్ వనభోజనాలు. అదేంటి హాస్టల్ వనభోజనాలు అనుకుంటున్నారా? మా ఫ్యామిలీ అందరం కలిసి హాస్టల్ దగ్గరికి వెళ్ళాము. సో వెళ్ళేటప్పుడు ఖాళీగా ఎందుకు, హోటల్ ఫుడ్ బాగుండదు కదా హెల్త్కి అనేసి ఇంటి దగ్గరే కొన్ని వెరైటీస్ ప్రిపేర్ చేసుకొని వెళ్ళాము. సో ఆ చేసిన వెరైటీస్ అన్నీ తీసుకొని అలా హాస్టల్కి వెళ్ళాము. సో పక్కనే ఒక గార్డెన్ ఉంది. సో గార్డెన్లో అందరం కూర్చొని హాయిగా తింటూ ఎంజాయ్ చేశాము. ఎందుకు అంటే డైలీ ఎవరి వర్క్లో వాళ్ళు చాలా బిజీగా ఉంటాం కదా. ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి తింటుంటే ఎంత బాగుందో తెలుసా? ఫుడ్ తినకముందే సంతోషంతో కడుపు నిండిపోతూ ఉంది. మీకు హాస్టల్లో ఉన్న ఎక్స్పీరియన్స్ ఉందా? అంటే చాలామంది ప్రజెంట్ హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు కదా. నాకైతే ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు హాస్టల్లో ఉండి చదువుకోవడం. సో మీకు ఎవరైనా ఉంటే మీ జ్ఞాపకాలని నాతో పంచుకోండి. ఇలా తింటూ ఉంటే నేను మధ్య మధ్యలో ఒకరికొకరు తినిపించుకుంటూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నామో తెలుసా? మీరు వీడియో కంటే డైరెక్ట్ లైవ్లో ఉండి చూస్తే ఎమోషనల్గా చాలా ఫీల్ అయ్యేవారు. ఇంకేంటి ఫ్రెండ్స్, ఈ వీడియోస్ చూస్తుంటే మీకు ఏదైనా గుర్తొస్తుందా? మీరు కూడా మీ ఫ్యామిలీ అందరితో కలిసి ఇలా ఎక్కడికైనా వెళ్ళారా? మనకి ఎన్ని పనులు ఉన్నా సరే వీక్లీ వన్స్ అయినా ఫ్యామిలీ అందరూ కలిసి తింటూ సరదాగా మాట్లాడుకుంటే చాలా బాగుంటుంది. అందరిది గజిబిజీ లైఫ్ కదా, ఎవరి వర్క్లో వాళ్ళు బిజీగా ఉంటారు. నేను ఇచ్చే చిన్న సలహా ఏంటి అంటే, రోజంతా ఎంత కష్టపడినా మన వర్క్ ప్రెషర్ వల్ల చాలా స్ట్రగుల్ అవుతూ ఉంటారు. వచ్చాకైనా మన ఫ్యామిలీ మెంబర్స్ ఫ్రెండ్స్తో కాసేపు మాట్లాడితే రిలాక్స్గా ఉంటుంది. నాకు అనిపించింది చెప్పాను, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఇంకేంటి ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు ఎలా అనిపిస్తున్నాయి? నెక్స్ట్ ఏం వీడియో కావాలో చెప్పండి, తప్పకుండా అదే వీడియో చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎలా తింటున్నాము ఒకరికొకరు తినిపించుకుంటూ. మీకు ఇలా అలవాటు ఉందా? ఇంట్లో ఎవరైనా తినిపిస్తూ ఉంటే తినే అలవాటు? ఇది ఫ్రెండ్స్ ఈనాటి నా వీడియో. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends, bye bye. వెళ్ళే ముందు ఒక లైక్ వేసుకోండి.